Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండో సిలిండర్కు బుకింగ్ తేదీ అయితే ప్రకటించారండి. ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనకు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు దీపావళి అక్టోబర్ ముప్పై ఒకటిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభించడం జరిగింది. అయితే చాలామంది గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారు, కానీ వారికి డబ్బులు అయితే పడలేదు. ఎందుకు పడలేదు అంటే ఈకేవైసీ అవ్వకపోవడం వల్ల చాలామంది అయితే ఈ మాట చెప్పిన తర్వాత ఈకేవైసీ చేసుకున్నారు. కొంతమందికి డబ్బులు పడ్డాయి. ఈ లాస్ట్ నెలలో చాలామందికి డబ్బులు అయితే పడలేదు. సో ఈ యొక్క ముప్పై ఒకటి ఏదైతే మార్చి ముప్పై ఒకటి ఉందో అప్పటి వరకు కూడా అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకుంటేనే డబ్బులు పడతాయి. కానీ చాలామందికి డబ్బులు పడుతున్నాయి తెలియట్లేదు. మీరు ఇది గమనించారా లేదా? మీకు డబ్బులు గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, ఎందులో పడుతున్నాయి అంటే మీరు ఎప్పుడైనా ఏ ఏదైనా లేటెస్ట్గా అకౌంట్ ఓపెన్ చేసి దాని మెసేజ్లు కానీ మీ మొబైల్కి రాకపోతే అందులో మీరు చెక్ చేసుకోండి. మీరు వెళ్ళి నోటిఫికేషన్ వేయించుకుంటారు కదా. బ్యాంకులో ఎన్నిసార్లు మనం తీసాం, వేసాం, మన బ్యాంకుకు బ్యాంకు నుంచి ఎన్ని కట్టాము. అలాగే కొంతమంది ఏం కామెంట్ పెడుతున్నారంటే మాకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు ఇరవై రూపాయలు పది రూపాయలు పడుతున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు పడలేదంటే మీకు ఆ డబ్బులు పడుతున్నాయి అంటే ఈ డబ్బులు కూడా పడతాయి. మీరు ఏదైతే ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఏ బ్యాంకు ఒకేసారి ఆధార్ కార్డు లింక్ అవుతుందో తెలీదు. ఎందుకంటే దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉన్న వాటికి డబ్బులు పెట్టడం జరుగుతుంది. సో మీరు ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉన్న బ్యాంకులు ఏదో తెలుసుకోవాలనుకుంటే మీరు ఏదైనా ఆధార్ కార్డు సెంటర్కి వెళ్ళినా చూసుకోవచ్చు, లేదా మీ మొబైల్ యుఐడి వెళ్ళి అక్కడికి వెళ్ళి బ్యాంకు డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ సాధ్యం కావట్లేదు అంటే మీరు మీకున్న బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి ఒకసారి నోటిఫికేషన్ వేయించండి. అంటే మీ బ్యాంకులో ఎన్ని ట్రాన్సాక్షన్స్ అయినాయో ఒకసారి దాని మీద ప్రింట్ అవుట్ చేస్తారు, దాంట్లో మీకు కనపడడం అయితే జరుగుతుంది. అయితే మనకు మార్చి ముప్పై ఒకటితో మొదటి సిలిండర్ బుకింగ్ అయితే అయిపోతుంది. మరి మార్చి ముప్పై ఒకటి తర్వాత మనకు రంజాన్ ఉంది. ఈ రంజాన్కు కానీ ఉగాదికి కానీ రెండో సిలిండర్ బుకింగ్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇది నాలుగో నెలలు అయితే ఉంటుంది. So April, May, June, July ఈ నాలుగు నెలలు ఉంటుంది. తర్వాత ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కి మళ్ళా నాలుగు నెలలు ఏదో నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఉండడం జరుగుతుంది, లేదా ఐదు నెలలకు ఒక సిలిండర్ అలా పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్ రెండు వేల కోట్లు కేటాయించింది కనుక దానికి తగ్గట్టుగా ఆ టైమింగ్ పీరియడ్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఉగాది నుంచి కానీ ఉగాది తర్వాత కానీ మనకు రెండో సిలిండర్ బుకింగ్ ప్రారంభం అవుతుంది. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే డబ్బులు పడతాయి. సో ఖచ్చితంగా మీరైతే చేయించుకోండి. మొబైల్లో కూడా ఎలా చేసుకోవాలి వీడియో చేసి మీ కావాలంటే అది చక్కగా చేసుకోవచ్చు. చాలా సింపుల్, జస్ట్ ఒక ఫోటో దిగినట్టుగా ఉంటుంది. నేను చేసిన వీడియోలో ఉంటుంది. మన ఛానల్లో మాత్రం డబ్బులు మాత్రం పడుతుంది, పడ పడడం జరుగుతుంది. సో ఇవాళ lattest update మీకు నచ్చినట్లు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.